Hello, hi, welcome or welcome back to my channel. చాలా రోజులైంది కదా మన ఛానల్లో లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేసి, అండ్ ఈ మధ్య షార్ట్స్ కూడా పెట్టట్లేదు. అండ్ నాకు టైం అయితే అస్సలు కుదరట్లేదు అనమాట. సో ఇంకా ఇప్పటి నుంచి నా ఛానల్లో లాంగ్ వీడియోస్ అన్నీ నేను టైం టు టైం అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఇది వచ్చేసి మా కమ్యూనిటీలో జరిగిన independence day celebrations.
జై హింద్, జై హింద్, జై హింద్, జై హింద్, జై హింద్, జై హింద్. భారత మాతా की జై, భారత మాతా की జై, భారత మాతా की జై.
ఫ్లాగ్ హోస్టింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలు అయితే పాటలు పాడుతున్నారు. సో ఇంకా పిల్లలందరూ కూడా చూడ్డానికి చాలా చక్కగా ముచ్చటగా ఉన్నారని చెప్పి అందరికీ కలిసి ఒక ఫోటో అండ్ వీడియో అయితే తీస్తున్నారు. అండ్ మా వాడిని నిల్చోమంటే అస్సలు నిల్చోవట్లేదు అనమాట. సో ఇంకా వాళ్ళ డాడీ దగ్గరికే పరిగెత్తుకుంటా వచ్చాడు. బట్ గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పి ఇలానే నేను ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీశాను. అండ్ నేను వీడియోస్ అన్నీ కూడా చాలా ఎడిట్ చేసి అప్లోడ్ చేయాలి. వీడియోస్ షూట్ అయితే తీస్తున్నాను కానీ ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి నాకు టైం అస్సలు కుదరట్లేదు. అండ్ రీసెంట్గా మేము ఊరు కూడా వెళ్ళొచ్చామన్నమాట. సో అప్పుడు ఒక 10 డేస్ అయితే నేను అసలు ఏ వీడియోస్ తీయలేదు. చెప్పాను కదా వీడియోస్ అయితే తీశాను, బట్ ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి కుదరలేదు అని. ఇది వచ్చేసి 19th మా కమ్యూనిటీలో జరిగిన సాక్షి గణపతి వార్షికోత్సవం అన్నమాట. సో ఆ రోజు మార్నింగ్ స్వామివారికి పంచామృతాలతో పాటు చెరకు రసము, కొబ్బరి నీళ్ళు అండ్ పసుపు, కుంకుమ, విభూది వీటన్నిటితో కూడా స్వామివారికి గంధం నీళ్ళతో పాటు అన్నిటితోటి అభిషేకం అయితే చేశాము. చాలా బాగా జరిగింది. కాకపోతే ఆ రోజు ఫుల్ వర్షం అన్నమాట.
ఫస్ట్ కొంచెం కొంచెంగా స్టార్ట్ అయింది. తర్వాత అంటే అభిషేకం అయిపోయి లాస్ట్ అయిపోయే కొద్దీ వర్షం అనేది బాగా పెరిగిపోయింది అనమాట. బట్ ఫైన్, ఎందుకంటే మేము టెంట్ లాగా వేయించాం కాబట్టి ప్రాబ్లం అయితే ఏం లేదు. సో ఇంకా అభిషేకం కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంచెం పక్కన అంటే టెంపుల్కి పక్కనే మేము హోమం అయితే పెట్టుకున్నాము. సో ఎవరైనా కూర్చోవచ్చు. ఇక్కడైతే నలుగురు జంటలు అయితే కూర్చున్నారు. అండ్ వర్షం పడింది కాబట్టి అక్కడ టెంపుల్కి పక్కనే పెట్టకుండా కొంచెం పక్కగా పెట్టాము, ఎందుకంటే అక్కడంతా వాటర్ ఉంది కాబట్టి. సో అందువల్ల పక్కనే పెట్టాము. హోమం కూడా చాలా బాగా జరిగింది.
కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ, అత గోవిందాయ నమః. నాలుగోసారి మళ్ళీ నీళ్ళు వదిలిపెట్టేసింది సైడ్కు. గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, దోక్షి నమః, నారసింహ నమః.
చూసారు కదా, గాలికి అంతా ఎగిరిపోతుంది షామియానా. అండ్ కిందంతా కూడా చాలా తడి తడిగా అయిపోయింది. కొంచెం ఎక్కువ ఎండ పడినా మనం తట్టుకోవచ్చు, కానీ ఇలా వర్షం పడితే మాత్రం అన్ని తడిచిపోతాయని చెప్పి మనకి అదోగా అనిపిస్తుంది. అండ్ హోమం కాబట్టి ఇంకా వర్షం పడుతున్నప్పుడు మనం అసలు చేయలేము. సో అందుకని కొంచెం పక్కగా చేసాము. అండ్ ఇంకా హోమం అంతా కంప్లీట్ అయిపోయినాక ప్రసాదం తీసుకున్న తర్వాత ఇంకా భోజనాలు అయితే పెట్టుకున్నాము. సో భోజనాల్లో వచ్చేసి వైట్ రైస్, టమోటా పప్పు అండ్ దొండకాయ ఫ్రై, వంకాయ కర్రీ అండ్ పులిహార అండ్ పొంగలి, చారు, రసము, పెరుగు అండ్ పాపడ్ ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నాము. సో ఇంకా తినేది అవన్నీ కూడా నేను వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే బుజ్జోడికి నేను ఇంటికి తీసుకొచ్చి పైకి తీసుకొచ్చి ప్లేట్ తినిపించాను అనమాట. అండ్ ఇంకా ఇదొచ్చేసి లాస్ట్ శ్రావణ శుక్రవారం మేము astalakshmi temple కి అయితే వెళ్ళాము. యాక్చువల్గా ఈ astalakshmi temple కి నేను ప్రతి ఇయర్ ఏదో ఒక డే అయితే వెళ్తాను. శ్రావణ మాసంలో ఏదో ఒక ఫ్రైడే అయితే వెళ్తాను. ఈసారి ఏంటంటే లాస్ట్ ఫ్రైడే వెళ్ళాను. బట్ జనాలు మాత్రం తుక్కు తుక్కుగా ఉన్నారు. ఆల్మోస్ట్ 15,000కి పైగా వచ్చారనమాట. ఆ రోజు మార్నింగ్ డే టైంలోనే నేను ఉన్నప్పుడు 15,000 కంటే ఎక్కువ మందే వచ్చారు. నాకెలా తెలుసు అంటే అక్కడ అన్నదానం కూడా జరుగుతుంది మధ్యాహ్నం పూట. సో అన్నదానంకి వెళ్ళినప్పుడు అక్కడ అతన్ని అడిగాను అనమాట, ఎందుకంటే జనాలు చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో మీరు ఎంతమందికి ఇప్పటి వరకు అన్నదానం చేశారు అంటే, ఇప్పటిదాకా పొద్దున్నుంచి 10,000 కంటే ఎక్కువ మంది వచ్చారు మేడం అని చెప్పారు. సో 10,000 మంది కంటే ఎక్కువే వచ్చారు. అండ్ మేము తిన్న తర్వాత కూడా చాలా మంది తిన్నారు. అండ్ అంతేకాకుండా జనాలు ఎక్కువ మంది ఉన్నారులే, దర్శనం వరకు చేసుకొని వెళ్ళిపోదాం అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా. సో ఆ లెక్క ప్రకారం మనం కౌంట్ చేసుకుంటే మోర్ దాన్ 15,000 నుంచి 20,000 మధ్యలో జనాలు అయితే వచ్చారు. చాలా రష్ అయితే ఉంది, ప్రతి దానికి క్యూనే. అండ్ దర్శనం కూడా బాగా జరిగింది. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి విజిట్ చేయండి. నేనైతే మా ఫ్రెండ్స్తో వెళ్ళాను. సో ఇంతే ఫ్రెండ్స్, చూసారు కదా సింపుల్ వీడియో. అండ్ నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ దయచేసి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Thank you, thank you for watching. See you soon in my next video. Bye bye.